శ్రీ చదరము వెంకట్రావు గారి పద్యానికి నా గళం. నా పేరు Akki Narasimhulu Goud, retired teacher, Rangareddy district. వినండి. వందనం తల్లికి వందనం వందనం, మా కన్న తల్లిదండ్రు మా కన్న తల్లుల మనసు వెన్నా, ననుగన్న తల్లికి నా కల్పవల్లికి పాదాభివందనం ప్రణతులివిగో. అమ్మ ప్రేమకు అమ్మ ప్రేమమునకు అమృతంపుదారయే. అంతకన్నను మిన్న అవనిగలదే కనిపించు దేవత కనిపించు దేవత, అమ్మ ప్రేమను గొల్వ అవధులేవి. మాతృమూర్తినెప్పుడు మరి మరి పూజించి మనసులో ననెప్పుడు మరువరాదు. అమ్మ నాన్నలన్న ఆది దంపతులేను, వారి సేవ మనకు వర్ధనంబు. ఆ ఆ ఆ ఆ అందరికి ధన్యవాదాలు.